నమస్తే, welcome to Janata Telugu T V news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మూడవ డివిజన్లో డివిజన్ ఇంచార్జ్ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో malkajgiri పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం డివిజన్ పరిధిలో ఇంటింటికి విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని, ఎన్నికల్లో ఇచ్చిన అభయహస్తం ఆరు గ్యారంటీలను వంద శాతం అమలు చేస్తుందని, malkajgiri పార్లమెంట్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే పట్నం సునీత మహేందర్ రెడ్డిని రికార్డు మెజారిటీలో గెలిపించి రేవంత్ రెడ్డికి కానుకగా అందిస్తామని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో Peerzadiguda Congress party working president N K Durga, నాయకులు పన్నాల శ్రీనివాస్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Uday Raj Goud, youth Congress general secretary Jalagam Sharath Goud, నాయకులు వెంకటేష్ గౌడ్, విఠల్, కృష్ణ, మహేష్ కుమార్, తేజ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ముందుకు వచ్చి ఉన్నది.
నీవు ఇక్కడ రా కపిల. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కపిలన్న వస్తే ఇద్దరిని కవర్ చేస్తాడు. కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు అంకుల్ ఒక్క నిమిషం పట్టుకో.
ఏ మీ ఇద్దరిది మంచిగా ఉంది. ఓకే, ఆగండి. రైట్, గుంపుకు రండి. తమ్ముడు వెనక్కు నువ్వు కూడా ఉండు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఓకే అవునా, ఒక్క రైట్.
దాని మీదే bjp వేసినట్టు వస్తుంది.
మీరు మనం ఎందుకు వివాదాలు?
దాని మీద అంటే దానిపైన.
అన్న డబుల్ ఉంది యాక్షన్. ఓకే ఓకే
జై కాంగ్రెస్,
ఓకే.
ఓకే, వేస్తున్నాడు జియా, అంతే అయిపోయి.
మంచిదేనా? సూపర్ దేనా.
రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు గడప గడప పాదయాత్రలో మేమంతా మూడో డివిజన్ ప్రచారం కొనసాగిస్తున్నాం. గత వారం రోజులుగా మంచి స్పందన వస్తుంది. గడప గడపకు వెళ్తుంటే వాళ్ళు అడిగేది ఒకటే, రేషన్ కార్డు కానీ, లేకుంటే ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఇంటికి ట్యాక్సులు కానీ ఇవి కొంచెం తగ్గించమని వాళ్ళు కోరడంతో మేము కూడా సీఎం దగ్గరికి దృష్టికి తీసుకెళ్ళాం ఇదంతా. సో వారు కూడా సానుకూలంగా స్పందించి మొన్న ఇన్ఛార్జ్ అనిల్ గారు కూడా మాకు ఇవే చెప్పారు. సో కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పేసి వారికి నమ్మకం కలిగించాము. దాంతోపాటు ఈ ఇప్పుడు మనకి కార్పొరేటర్స్ కానీ కోఆప్షన్ మెంబర్ కానీ అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీలో మొగ్గు చూపారు. ఎందుకంటే బలం అనేది ఒక్క చేతితో రాదు, రెండు చేతులతో వస్తుంది అని చెప్పేసి వారు రెండు చేతులు జోడించి మేము ఈ గడప గడపకు పాదయాత్ర చేస్తున్నాము. సో కాబట్టి మేమంతా మంచి సానుకూలంగా ఒక లక్ష మెజారిటీతోనే మా సునీత మహేందర్ రెడ్డి గారు గెలుస్తున్నారు. సెంట్రల్లో కూడా రాహుల్ గాంధీ గారు మూడు లక్షల పై చిలుకుతోని రాయబరేలీలో గెలవబోతున్నారు, అమేఠీలో కూడా గెలవబోతున్నారు, వాయనాడులో కూడా గెలవబోతున్నారు. సో దేశం అంతా కాంగ్రెస్ వైపు చూస్తుంది. భారత్ జోడో, యూత్ జోడో, న్యాయయాత్ర దేశం అంతా తిరిగి ఏ నాయకుడు తిరగనిది, దేశంలో అతి చరిత్రలో తిరగనిది పాదయాత్రతో రాహుల్ గాంధీ గారు తిరగడం బాగా స్పందన బాగొచ్చింది. అలాగే ఆగస్టు పదిహేను రో మనకి రైతు భరోసా కూడా, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని మాట ఇచ్చారు. ఎవరు? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అన్న అంటే మనకు ప్రాణం, ప్రాణం అంటే అన్న. అన్న ఒక మాట చెప్పిందంటే దానికోసం ఏమని చేస్తాడు. కాబట్టి మనము ఖచ్చితంగా రుణమాఫీ కూడా చేయబోతున్నాం. హరీష్ రావు కూడా సవాల్ ఇస్తున్నాం, కేసీఆర్ కూడా సవాల్ ఇస్తున్నాం. malkajgiri గడ్డ మీద గెలిచేది సునీత మహేందర్ రెడ్డి గారు. చేయి గుర్తే. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నా పేరు సుదర్శన్ రెడ్డి, మూడో డివిజన్ ఇన్ఛార్జిని. ఇప్పుడు పది రోజుల నుంచి కన్వెన్సింగ్ చేస్తున్నాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఇంటికి వెళ్తే కూడా మేము కాంగ్రెస్కి వేస్తున్నాం, మీరు చెప్పినా చెప్పకుండా మేము వేయగలుగుతాము, వేస్తున్నాము. ఇదివరకు మేము కొంచెంలా ఎమ్మెల్యేగా మిస్ అయిపోయినాము, కానీ ఇప్పుడు TRS వాళ్ళు కూడా మాకు జాయిన్ అయినారు, కార్పొరేటర్లు జాయిన్ అయినారు కాబట్టి మాకు మంచి స్పందన వస్తుంది. అన్ని ఓట్లు బాగానే వస్తుంది. ఎక్కడ పోయినా కానీ కాంగ్రెస్కే ఓటేస్తామని మంచి స్పందన వస్తుంది. మంచి లక్ష మెజార్టీ తోటి గెలిపించుకోగలుగుతామని మాకు బాగా గ్యారెంటీ ఉంది. రేవంత్ అన్నకు ఒక గిఫ్ట్ ఇద్దామని మేము అనుకుంటున్నాం.
మేడ్చల్ malkajgiri జిల్లాలో సునీత మహేందర్ రెడ్డి గారు ఎంపీగా నిలబడ్డారు.
ఆ, సునీత మహేందర్ రెడ్డి గారు మనకి కొత్త ఏం కాదు. ఇంతకుముందు జడ్పీ చైర్మన్గా మన రంగారెడ్డి జిల్లాలో జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఎన్నో శంకుస్థాపనలు చేశారు. వంద కోట్ల నిధులతో వర్క్ జరిగినాయి. కానీ అందరూ కొత్త కొత్త అని అంటారు. కొత్త ఏం కాదు, పాత. మనం లక్ష మెజార్టీతో కంపల్సరీ గెలిపించుకోవాలి. మేము డోర్ టు డోర్ ఒక పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నాము. థర్డ్ డివిజన్లో పిఎంసి నుంచి మన యూత్ కాంగ్రెస్కి సంబంధించి ఎన్నో జాబ్లు వచ్చినాయి, చాలా మందికి చైర్మన్ పోస్టులు వచ్చినాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ రేవంత్ రెడ్డి గారు అందరికీ కానుకగా ఇచ్చారు. అందరు కష్టపడ్డారు, యూత్ చాలా కష్టపడ్డారు. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్యే ఓడిపోయినాం. ఎంపీని లక్ష మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
మనం ఇప్పుడు గత పదిహేను రోజుల నుంచి వెళ్ళి క్యాంపెయిన్ చేస్తున్నాం, గడప గడప ప్రోగ్రాం నడిపిస్తున్నాం. మంచి స్పందన వస్తుంది మనకు. ప్రతి ఒక్కళ్ళు డోర్ డోర్కి వెళ్ళినా కూడా అందరూ మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాము, ఇంకెవరికి వేయము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మాకందరూ కూడా చాలా సానుకూలంగా స్పందనిస్తున్నారు. అలాగే ఎవరు వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఎంత అతీతంగా వచ్చినా, ఎవరు ఏం మాకు ప్రేరేప పెట్టినా, ఏం చేసినా మేము వారికి ఓటేయము, మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. మేము మా సునీతా మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించి ఈ యొక్క గిఫ్ట్ని రేవంత్ రెడ్డి గారికి కానుక ఇవ్వాలనుకుంటున్నాం. మరియు మాకు ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఇచ్చినారు, దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి గ్యారంటీలు చాలా మాకు ఇస్తారని చెప్పేసి ముందు ముందు మాకు రేవంత్ రెడ్డి గారు మాకు బహుమతి ఇస్తారు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. మేము ఎవరు ఎంత ప్రేరేప పెట్టినా కూడా మేము ఓటేయమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ప్రజలను చూసి మేము చాలా సంతోషపడుతున్నాము. మాకు యూత్ కూడా చాలా అనుకూలంగా స్పందనిస్తుంది. పెద్దలు ఎవరెవరైతే మన ముసలి వాళ్ళు అందరు ఉన్నారో వాళ్ళందరికీ అన్ని రకాలుగా పెన్షన్లు, స్కీములు ఇలాంటివి డెవలప్ చేస్తామని రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఇలా మేము చేస్తామని చెప్పేసి మేము చెప్పుకుంటున్నాం. ఇది ఇలాంటి అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి అన్నగారికి ఒక మహిళకు ఇలాంటి పొజిషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మహిళలందరూ చాలా సానుకూలంగా స్పందనిస్తున్నారు. ఈ యొక్క స్పందనకు మేము చాలా సంతోషమవుతున్నాము. అలాగే మేము భారీ మెజారిటీ తోటి సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
పీర్జాదిగూడ Congress working president N N K Durgam మాట్లాడుతున్నాను. మన రేవంత్ రెడ్డి గారు మన malkajgiri కి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చారు మహిళలకి. మన మహిళలను ఎన్నుకోవడము ఎక్కడ కూడా జరగలేదు. సో మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మన రేవంత్ రెడ్డి గారే ఇచ్చారు. సో అందరూ కూడా మహిళలు చాలా పెద్ద ఎత్తున ముందుకు వస్తూ మన సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికని చాలా పాదయాత్రలు చేస్తూ అందరూ కూడా హారతులు పట్టుకుంటూ మన మహిళ సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించాలని, అలాగే లక్ష మెజార్టీతోటి మన సునీతా మహేందర్ రెడ్డి గారు తప్పకుండా గెలుస్తారు. ఈ మన ఇంటింటి ప్రచారం చేస్తున్నాము. ప్రతి మహిళలు కూడా రథం సారథిగా ముందుకు వస్తున్నారు. అందరూ కూడా మంచి స్పందన ఇస్తున్నారు. మన ఈ ఆరు గ్యారంటీలు కూడా మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మనకి ఈ కోడ్ ఉండడం వల్ల కొన్ని ఆగిపోయాయి. అవి తప్పకుండా కూడా జరుగు తర్వాత జరుగుతాయి అవన్నీ కూడా. కానీ కొంతమందికి అపోహలు సృష్టిస్తున్నారు. అవన్నీ కూడా ఎవరు కూడా దాని గురించి స్పందించకండి. మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, అది తప్పకుండా నెరవేరుస్తారు. సో ప్రతి మహిళలు కూడా చాలా మంది ముందుకొచ్చి మన మహిళ సునీతా మహేందర్ రెడ్డి గారిని ఎంపీగా చూడాలని కోరుకుంటున్నారు. సో తప్పకుండా సునీతా మహేందర్ రెడ్డి గారు malkajgiri నుంచి గెలుస్తారు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.